హలో అండి, welcome to my channel. నేను మీ కీర్తి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీలో సంక్రాంతి స్పెషల్ పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన అలాగే ఎంతో హెల్దీ అయిన మినప సున్ని ఉండలు ఎలా తయారు చేసుకోవాలి అనేది చూపిస్తాను. చాలా త్వరగా చేసుకునే పిండి వంటల్లో ఈ మినప సున్నుండలు కూడా ఒకటి. ఈ హెల్దీ రెసిపీని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కప్పుతో మినుముల్ని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఈ మినుముల్ని వేసి లో ఫ్లేమ్లోని దోరగా వేయించుకోవాలి. కొంతమంది సున్నుండల్ని మినపప్పుతో చేసుకుంటారు, దానికంటే ఇలా మినుములతో చేసుకుంటే ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. మినుములు బాగా వేగిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మినుముల్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు బియ్యం తీసుకోవాలి. ఈ బియ్యం దేనికోసం అంటే మనం ఉండలు తినేటప్పుడు మన పంటికి అంటుకోకుండా ఉండటం కోసం ఈ బియ్యం అయితే వేస్తారు. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి, కొద్దిగా రవ్వ రవ్వగా ఉండాలన్నమాట. ఈ పిండిలో సగం పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన పిండిలో బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు మినుములకి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఈ పిండిని మిగిలిన పిండిలో వేసుకొని రెండు కూడా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బెల్లం మొత్తం ఈ పిండిలో కలిసిపోవాలన్నమాట. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలోకి నెయ్యిని తీసుకోవాలి. ఇలా నెయ్యిని కరిగించుకొని పెట్టుకున్న తర్వాత మనం ఈ పిండిలోకి వేసుకోవాలి. మనం సరిపడినంత నెయ్యిని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మనకి ఉండలు చుట్టుకోవడానికి సరిపడినంత నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. ఈ నెయ్యి మొత్తం పిండంతా కూడా కలిసే విధంగా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత చేతి నిండా పిండి ముద్దను తీసుకొని చక్కగా చేతి వేళ్ళతోని ఇలా ప్రెస్ చేస్తూ ఉండను చుట్టుకోండి. చూడండి, చక్కగా మనకి మినప లడ్డు అయితే తయారైపోయింది. ఎంతో టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మినప సున్నుండలు రెసిపీ చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.